హాయ్ హలో నమస్తే, welcome to T R T V. Supreme court వ్యాఖ్యలతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాక్ తగిలింది. కరెంటు తీగ తగిలితే మనిషి ఎలా గిలగిలా కొట్టుకుంటారో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అలా కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కీలకమైన నాయకులతో, అందుబాటులో ఉన్న ముఖ్యమైన నాయకులతో రేవంత్ రెడ్డి గారు సమావేశమైనట్టు తెలుస్తూ ఉంది. నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, సతీష్ చంద్ర శర్మ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, కాళేశ్వరం ప్రాజెక్టు అనేటువంటిది ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి ప్రాజెక్ట్, అది అతి అతిపెద్ద ఎత్తిపోతల పథకం, అది సాగునీటి ప్రాజెక్టుని రాజకీయాల్లోకి లాగొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జి గారు ఇచ్చినటువంటి కామెంట్స్ ఏవైతున్నాయో తెలంగాణ సమాజంలోకి బలంగా వెళ్ళాయి. ఒక పక్క కాళేశ్వరం మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, కాళేశ్వరం మీద రేవంత్ రెడ్డి ఆరోపణలు కొనసాగుతూ పోతూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆరోపణలు కొనసాగుతూ పోతూ ఉన్నాయి, కాళేశ్వరం కమిషన్ విచారణ చేస్తూ ఉంది. విచారణకు కేసీఆర్ ఏకంగా రావాలంటూ ఐదో తారీఖుకి పిలవటం జరిగింది. ఐదో తారీఖు కేసీఆర్ విచారణకు హాజరైతే కేసీఆర్ని అరెస్టు చేస్తాము అనేటువంటి ప్రచారం కూడా కాంగ్రెస్ నాయకులు అడపాదడపా ఇస్తూ ఉన్నారు. తర్వాత ఆరో తారీఖు హరీష్ రావు విచారణకు వెళ్లాల్సి ఉంది. తర్వాత తొమ్మిదో తారీఖు ఈటల రాజేందర్ కూడా విచారణకు పోవాల్సి ఉంది. అంటే మాజీ సీఎం హోదాలో కేసీఆర్, నీ నీటిపారుదల మంత్రి హోదాలో హరీష్ రావు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి హోదాలో ఈటల రాజేందర్, ఈ ముగ్గురిని కూడా విచారణకు పిలవడం జరిగింది. విచారణకు పిలిచి కేసీఆర్ని అరెస్టు చేయబోతున్నాం అనే లీకులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తూ ఉంది. అయితే ఒకవేళ ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత కేసీఆర్ని అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డికి ప్లస్సా మైనసా, ఇదే చర్చని కాంగ్రెస్ పార్టీ నాయకుల వద్ద రేవంత్ రెడ్డి గారు వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మామూలుగా రేవంత్ రెడ్డి గారు అనుకున్నది ఏంటంటే, ఈ మధ్యకాలంలో అతనికి ఎదురైన అనుభవం కూడా ఒక ఒక బహిరంగ సభలో మనం కేసీఆర్ని అరెస్ట్ చేయలేకపోతున్నాం, కేటీఆర్ని అరెస్ట్ చేయలేకపోతున్నాం, మిమ్మల్ని చాలాసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్ట్ చేసినప్పటికీ మీరు చేయలేకపోతున్నారని చెప్పేసి కొంతమంది నాయకులు అడిగిన ప్రశ్నకి నేను కక్ష సాధింపు వ్యవహారాలు చేయట్లేదు, చెయ్యాలి అనుకుంటే ఈ పాటికి అరెస్ట్ చేసి ఉండేవానని రేవంత్ రెడ్డి గారు అన్నారు. కానీ గతంలో రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, కేసీఆర్ని అరెస్ట్ చేస్తా, కవితను అరెస్ట్ చేస్తా, ఆ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్పేసి, అంటే ఆ కుటుంబానికి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు గతంలో కామెంట్ చేశారు. ఆ విషయం కూడా తెలంగాణ సమాజం ముందు ఉంది. అయితే అలా మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇలా ఎలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఆ వాళ్ళ అవినీతి మీద ఆధారాలు సంపాదించడంలో రేవంత్ రెడ్డి ఫెయిల్ అవుతున్నారు. కానీ కాంగ్రెస్ నాయకుడి నుంచి ప్రెజర్ వస్తుంది. మేము పదే పదే చెప్తున్నాం, అదిగో కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు, అదిగో కేసీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్తున్నాం. మరి అరెస్ట్ చేస్తుంది ఎక్కడ అంటే లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో అవినీతి కేసులో నేను కేసీఆర్ అరెస్ట్ చేశాను, కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు తిన్నారు అని నేను గతంలో చెప్పిన కామెంట్ ప్రకారం కేసీఆర్ అరెస్ట్ చేశానని చూపించుకోవాలని రేవంత్ రెడ్డి గారు అనుకున్నారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు చాలా మంచి ప్రాజెక్టు, అనేక ఎకరాలు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల పంటలు పండాయి అని చెప్పేసి ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టే చెప్పిన తర్వాత ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ చేస్తే ఎలాంటి ఇండికేషన్స్ సమాజంలోకి వెళ్తాయి? ఒక పక్కేమో యాంటీ గవర్నమెంట్స్ నడుస్తూ ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తూ ఉంది, హామీ నిలబెట్టుకోవటంలో, మాటలు నిలబెట్టుకోవటంలో ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి వస్తూ ఉంది. అంటే రైతు భరోసా ఇవ్వటం కావచ్చు, తర్వాత రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయటం కావచ్చు, అనేకమైనటువంటి హామీని నిలబెట్టుకున్న విషయంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది అనేటువంటి విమర్శలు మూటగట్టుకుంటున్న సమయంలో కేసీఆర్ అరెస్ట్ ద్వారా ఈ విషయాలు మొత్తాన్ని సైడ్ ట్రాక్ చేయాలని చెప్పేసి, కేసీఆర్ అరెస్టును చూపించేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చెప్పేసి స్థానిక సంస్థల్లో రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేసుకుంటే అది కేసీఆర్కే బీఆర్ఎస్కే ప్లస్ కాబోతుందా అనేటువంటి అంచనాలు మారుతున్నటువంటి సమయంలో కీలకమైన రివ్యూని రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు కేసీఆర్ని టచ్ చేస్తే మనం గతంలో మాట్లాడుకున్నట్టు రేవంత్ రెడ్డి గారి సర్కార్కి పొలిటికల్గా రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది అయ్యే పరిస్థితులే కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ కళ్ళ ముందు చాలా కనపడతా ఉన్నాయి. సంక్షేమ పథకాలు అమలు చేయటం కావచ్చు, హైదరాబాద్ బ్రాండింగ్ని దెబ్బతీయడం కావచ్చు. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ బ్రాండింగ్ దెబ్బతినిపోయింది రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేటువంటి ఒక ఒపీనియన్ హైదరాబాదీలో ఉండిపోయింది. అది పక్కన పెడితే పరిపాలన రేవంత్ రెడ్డి గారికి రావట్లేదు, కాంగ్రెస్ పార్టీకి రావట్లేదు అనేటువంటి ఒక ఒపీనియన్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్ళిపోయింది. తర్వాత సంక్షేమ పథకాలు మాకు రావట్లేదు అని ప్రధానమైనటువంటి కాంగ్రెస్ ఓట్ బ్యాంకులో కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇది ఒక పక్క జరుగుతూ ఉంది. ఇంకో పక్కన సహజమైనటువంటి కాంగ్రెస్ వ్యతిరేకత వల్ల కేసీఆర్కి ఇమేజ్ పెరుగుతుంది, బీఆర్ఎస్కి ఇమేజ్ పెరుగుతుంది. మొన్న వరంగల్లో కేసీఆర్ సబ్ పెడితే ఏ రకమైనటువంటి జనం వచ్చారో ఉంటుంది మనం చూసాం. లక్షలాదిగా వచ్చినటువంటి పరిస్థితి, రైతాంగం మహిళలు ఎక్కువగా హాజరైనటువంటి పరిస్థితి, యువత పెద్ద ఎత్తున వచ్చినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ కనుక బయట ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అని చెప్పేసి కేసీఆర్ని అరెస్ట్ చేద్దామా, లేదా కేసీఆర్ని విచారణ పిలుద్దామా, కేసీఆర్ మీద అవినీతి ముద్రేద్దామా అని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా ఆధారాలు సంపాదించడంలో, దాన్ని నిరూపించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇప్పటికే సుప్రీంకోర్టు దగ్గర రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ అనేక చివాట్లు తిన్నటువంటి పరిస్థితి. మొన్న గచ్చిబౌలి హెచ్సియు విషయం చూడండి, హైకోర్టు సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కోర్టులన్నీ కూడా చివాట్లు పెట్టినటువంటి పరిస్థితి, వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇది మాత్రమే కాదు, అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేల మీద అనర్హత పడదు అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా తను మాట్లాడాల్సింది కాదు అయినప్పటికీ కూడా, ఎందుకంటే అనర్హత వేటు పట్టడం పడకపోవడం అనేది స్పీకర్ గారి పరిధిలో విషయం, లేదు సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి సుప్రీంకోర్టు పరిధిలో విషయం. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సభ్యులు, ముఖ్యమంత్రి కావచ్చు, సభానాయకుడు కావచ్చు, కానీ అతను మాట్లాడకూడని విషయం, రాజ్యాంగబద్ధమైన విషయాన్ని అతను ప్రస్తావించడం మీద కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు గతంలో సుప్రీంకోర్టు చివాట్లు పెడితే సారీ చెప్పాల్సి వచ్చింది. ఇవాళ అదే సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డిని ఇబ్బందుల్లో పెట్టేటువంటి కామెంట్ చేసిందా అంటే అవును అనేటువంటి సమాజాన్ని పడతా ఉంది. ఇవాళ కేసీఆర్ని కనుక విచారణకు పిలిస్తే, రేపు నిజంగా కనుక కేసీఆర్ని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు కూడా రిజైన్ చేసే అవకాశం ఉంటుంది. ఇదే సాకు, ఎందుకంటే చాలామంది ఈ ప్రా పార్టీ నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి రీజన్ కావాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత మా మీద కూడా పడే అవకాశం ఉంది. రేపు రాబోయే కాలంలో మళ్ళీ ఎమ్మెల్యేలుగా తాము ఎన్నుకునే ఎన్నుకోబడే అవకాశం ఉండదు కాబట్టి ఈ పార్టీ నుంచి వెళ్ళిపోదాం. మా ప్రత్యేకించి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలు తిరిగి సొంత పార్టీకి వెళ్ళిపోదాం. ఒకటి, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత. రెండు, ఇక్కడ సరైన గౌరవం లేకపోవటం, ప్రాతినిధ్యం లేకపోవటం. మూడు, కమిషన్లు ఇస్తే తప్ప పనులు కావు అనేటువంటిది ఒక నానుడి ఉండిపోవటం, వీటి ఫలితంగా పాత పార్టీకే వెళదాం, కేసీఆర్ దగ్గరే ఉందామంటే వెళ్ళటానికి రీజన్ కావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ దానం నాగేందర్ చూడండి, మన వరంగల్లో కేసీఆర్ సభ పెడితే ఏం మాట్లాడాడు? కేసీఆర్ని చూడటం కోసం తెలంగాణ సమాజం ఎదురు చూస్తుందని మాట్లాడాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు గాంధీ ఉన్నాడు వెనక్కి వెళ్ళటానికి రెడీగా, మాధవరం కృష్ణారావు ఉన్నాడు, తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఖమ్మం జిల్లాలో ఫస్ట్ టైం జరిగినటువంటి తెల్లం బాబురావు ఉన్నాడు, తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళటానికి రెడీగా ఉన్నారు వీళ్ళంతా కూడా. అయితే వీళ్ళకు రీజన్ కావాలి, ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నామని ప్రజలకు చెప్పాలి. మళ్ళీ అక్కడ ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ ప్రశ్నిస్తుంది కదా, అధికారం కోసం వెళ్ళావు, మళ్ళీ అధికారం పోతుంది అనుకోగానే వచ్చావంటారు కదా. అలా కాకుండా ఒక రీజన్ కావాలి. ఆ రీజన్ కావాలంటే కేసీఆర్ని విచారణకు పిలవటం మాకు నచ్చలేదు, తెలంగాణ బాపు కేసీఆర్, తెలంగాణ ఆత్మ కేసీఆర్, ఇవాళ తెలంగాణలో ప్రాజెక్ట్ నిర్మించబడ్డాయంటే వివక్షపూరితంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకి ఎంత అన్యాయం జరిగిందో చూసాం, నీరు నిధులు నియామకాల్లో ఏ రకమైన అన్యాయం జరిగిందో చూసాం. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత నీరు పారింది, కేసీఆర్ వచ్చిన తర్వాత కదా భూమి పండింది, కేసీఆర్ వచ్చిన తర్వాత కదా పంట దిగుమతి పెరిగింది, మరి కేసీఆర్ వచ్చిన తర్వాత కదా రైతు బాగుపడింది. ఇవాళ దేశం మొత్తం ఇస్తున్నటువంటి రైతు బంధు పథకం స్టార్ట్ అయింది తెలంగాణలో కదా, రైతు బాగుపడింది తెలంగాణ నుంచి కదా. ఇవాళ ఒక ఎకరం ఆంధ్రాను మించి రేటు ఉంది అంటే తెలంగాణలో అది కేసీఆర్ పుణ్యం కాదా? అలాంటి కేసీఆర్ని అరెస్ట్ చేస్తారా? అలాంటి కేసీఆర్ని విచారణకు పిలుస్తారా? అలాంటి కేసీఆర్ని ఇబ్బంది పెడతారా? ఏం తెల కేసీఆర్ చేసిన తప్పేంది? తెలంగాణ అభివృద్ధి చేయటమా? రైతులకు నీళ్ళు ఇవ్వటమా? పంటలకు మంచి పరిహారం ఇవ్వటమా? తర్వాత రైతులందరినీ ఆదుకోవటమా? ఇవాళ తెలంగాణ బాగుపడటమా? బాగు చేయటమా? కేసీఆర్ చేసిన తప్పేంటి అనేటువంటి ప్రశ్నిస్తారు మళ్ళీ అదే ఎమ్మెల్యే. ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారో, మళ్ళీ కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళాలనుకున్నారో వాళ్ళది ఇదే ప్రశ్న వేసి మళ్ళీ తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మా అదే వీళ్ళు వెళుతూ వెళుతూ వాళ్ళు మాత్రమే వెళ్తారా, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని కూడా పట్టుకుని పోతారా? ఇది కూడా పెద్ద ప్రశ్న ఉంటుంది. అంటే ఇప్పుడు కేసీఆర్ టచ్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుప్పకూలేటువంటి అవకాశం కూడా ఉందా అంటే ఉంది అనేటువంటి అంశం కూడా లేవనెత్తా ఉంది, అరే ఉంది అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. అందుకని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారట, కేసీఆర్ విషయంలో మనం సౌమ్యంగా ఉండాలి, సామరస్యంగా ఉండాలి, పద్ధతిగా వెళ్ళాలి, లేకపోతే మొదటికే ఇబ్బంది వస్తుంది. కేసీఆర్ అవినీతి చేశాడు, కేటీఆర్ అవినీతి చేశాడు అన్న విషయాన్ని నిరూపించలేటంలో మనం ఫెయిల్ అయ్యాం. ఎందుకంటే ఈ కార్ రేసింగ్ గురించి చూడండి, కేటీఆర్ అరెస్ట్ అవుతుండు అన్నారు. ఏకంగా ఒక మంత్రి అన్నాడు, ముందే దీపావళి రాబోతుంది, టపాసులు పేలబోతున్నాయి అని ఒక మంత్రి కామెంట్ చేశాడు. పైగా ఏం చేశారు? ఈ కార్ రేసింగ్లో కేసీఆర్ కేటీఆర్ అవినీతి నిరూపించగలిగారా? ఫెయిల్ అయ్యారు కదా కేటీఆర్ అవినీతి చూపించడంలో. ప్రొసీజర్ ల్యాబ్స్ చూపించారు, ప్రొసీజర్ మిస్టేక్స్ చూపించారు తప్ప తప్పు చేశాడు, అవినీతి చేశాడు అని నిరూపించగలిగారా? నిరూపించలేకపోయారు కదా. సో ఇదే కనపడతా ఉంది. రేపు కేసీఆర్ విషయంలో కూడా ఇదే కనపడే అవకాశం కనపడతా ఉంది. సో ఖచ్చితంగా కేసీఆర్ విచారణకి రావటం, లేదు కేసీఆర్ని ఇబ్బంది పెట్టడం, అరెస్టు చేసే ప్రయత్నం చేస్తే మొదటికే మోసం వస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా రేవంత్ రెడ్డి గారితో చెప్తున్నట్టు తెలుస్తూ ఉంది.